హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం తీసుకొచ్చాం HONDA సిటీ రెండు వేల పదిహేడు Z X diesel version Honda City అండి. ఇది వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, Sunroof vehicle. Vehicle అయితే ఫుల్ క్వాలిటీ ఉందండి. And fancy number one two three four, చాలా రేర్గా దొరికే number one two three four vehicle అండి. వెహికల్ చూసారా? వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ అయితే బ్లాక్ కాదండి, ఇది గ్రే కలర్. వెహికల్ అయితే ఎటువంటి పెయింట్ అయితే ఏం కాలేదండి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది కార్ అనేది. నెంబర్ మాత్రం సూపర్ ఉందండి, one two three four number అయితే చాలా బాగుంది. ఇది జెడ్ఎక్స్ అండి, టాప్ ఎండ్ వెహికల్. విఎక్స్ తర్వాత జెడ్ఎక్స్ వస్తుంది. వెహికల్కి Sunroof ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆల్ ఆప్షన్స్ ఉంటాయండి వెహికల్ అనేది. వెహికల్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అండ్ టైర్లు మాత్రం కొంచెం మైనస్ ఉన్నాయి, టైర్లు ఒకటి రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. వెహికల్ ఎక్స్టీరియర్ వచ్చేసి సూపర్ ఉందండి. ఇక ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఈ డాష్ బోర్డ్స్ వచ్చేసి లెదర్ వస్తాయి. నార్మల్గా అయితే ప్లాస్టిక్స్ అవి ఉంటాయి. ఇవి ఇది HONDA సిటీ, దీనికి లెదర్ లెదర్ వస్తాయండి. అండ్ సీట్స్ కూడా బాగున్నాయి, కొంచెం డర్టీగా ఉన్నాయి సీట్స్ అనేవి, కొంచెం క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది సీట్స్ అనేవి. అండ్ ఈ వెహికల్కి రేర్ ఏసీ కూడా వస్తుందండి. రేర్ వచ్చేసి వెంట్ ఉంటుంది, A C vent and power socket కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి కంపెనీ ఆడియో ఫిట్ సిస్టమ్ ఉంటుందండి. అలాగే కింద మీకు ఏసీ కంట్రోల్స్ అన్నీ కూడా టచ్ వస్తాయండి, మొత్తం టచ్ అవి. ఏసీ ఆన్ అండ్ ఆఫ్ కానీ డైరెక్షన్స్ కానీ మొత్తం టచ్ వస్తాయి. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్, ఆడియో సంబంధించిన కంట్రోల్స్ ఉంటాయి. అండ్ బ్లూటూత్ సంబంధించిన కంట్రోల్స్ ఉంటాయి. అండ్ క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి. అండ్ Sunroof కూడా వర్కింగ్ అండి, ఎటువంటి కంప్లైంట్, Sunroof గ్లాస్ కూడా ఏం డ్యామేజ్ అవ్వలేదు, వర్కింగ్ చాలా బాగుంది వెహికల్ అనేది. ఇక ప్రతి కార్కి బేసిక్గా ఉండే ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. Power windows and side mirrors, auto adjustment ఇవన్నీ కామన్గా ఉంటాయి. అండ్ సెంట్రల్ లాకింగ్ వచ్చేసి దీనికి పుష్ స్టార్ట్ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది కాబట్టి కీలెస్ ఎంట్రీ అనేది ఉంటుంది. అండ్ సెంట్రల్ లాక్ దాంట్లో ఉంటుంది, కంపెనీతో పాటే వస్తుంది. వెహికల్ ఎటువంటి నాన్ యాక్సిడెంట్ అండి, యాక్సిడెంట్ అనేది ఏమీ లేదు, ఒరిజినల్ బండి, ఫస్ట్ ఓనర్ బండి అండి. అయితే మేము ఆల్రెడీ మనం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఓనర్ మనకి కండిషన్ పెట్టాడు, మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే ఇస్తామని. సో తప్పనిసరి ఈ కార్ ఆల్రెడీ మన పేరు ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఇన్సూరెన్స్ ఇంకా వన్ మంత్ ఉంది. I'm sorry అండి, వన్ మంత్ కాదు, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. రీసెంట్గా ట్వంటీ ఎయిత్న మనమే తీసుకున్నాము. సో డైరెక్ట్గా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేవు. అండ్ ఫైనాన్స్ కావాలంటే మీకు సిక్స్ ల్యాక్ వరకు సిబిల్ ఉన్న వాళ్ళకి సిక్స్ ల్యాక్ వరకు ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ మనమే చేస్తాము. అండ్ చూడండి, ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఆల్ ఓవర్గా కార్ అయితే చాలా ఫుల్ ఫుల్ కండిషన్లో ఉందండి. ఈ కార్ ఎవరికైనా కావాలంటే చిలకలూరుపేటలో ఉంది కార్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాము. డీజిల్ వర్షన్ ఆరు లక్షల యాభై వేలు అండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, కార్ చూసుకున్నాక ప్రైస్ అనేది మాట్లాడుకుందాము. మరీ హెవీ బార్గెన్స్ ఉండవండి, లిటిల్ బిట్ అయితే ఉంటాయి కంపల్సరీగా. ఈ కార్ కావాలన్న వాళ్ళు ఎవరైనా నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.